కార్తీక పురాణము 14వ రోజు పారాయణము తెలుసుకుందాము. కార్తీక మాసములో సాలగ్రామ దానం చేయను, ఉసిరికాయలు దానం చేయుటకు మొదలగు పుణ్యకర్మల వలన వెనుకటి జన్మమందు చేసిన సమస్త పాపములు నశింపు చేసుకుందురు. వారికి కోటి యాగములు చేసిన ఫలము కూడా తక్కును. మరియు ఇదే కాకుండా పితృప్రీతిగా వృషోత్సర్జనము అనగా ఆబోతునకు అచ్చువేసి వదులుట, ఇది చేయవలనని తమ వంశం వారు చేయవలనని పితృదేవతలనందరూ ఎదురు చూచుచుందురు. ఎవడు ధనవంతుడయ్యుండి కూడా పుణ్యకార్యములు చేయక దానధర్మములు చేయక కడకు ఆబోతునకు అచ్చువేసి పెండ్లి అయినను చేయడు అట్టివాడు గౌరవాది సకల నరకములకు అనుభవించుటేగాక రౌరవాది సకల నరకములు అనుభవించుటేగాక వాని బంధువులను కూడా నరకమునకు గురి అవుదురు. కావున ప్రతి సంవత్సరము కార్తీక మాసమున తన శక్తి కొలది దానం చేసి నిష్ఠతో వ్రతమాచరించి సాయం సమయమున శివకేశవుల ఆలయమునందు దీపారాధన చేసి ఆ రాత్రి అంతయు జాగారముండి మరునాడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనం పెట్టడం వలన సర్వసుఖములు అనుభవింతురు. మరియు కార్తీక మాసములో విసర్జించవలసినవి కూడా కొన్ని ఉన్నాయి. ఈ మాసమందు పరాన్న భక్షణ చేయరాదు, ఇతరుల ఎంగిలి ముట్టరాదు, శ్రాద్ధ భోజనము చేయకూడదు, నీరుల్లిపాయ తినరాదు, తిలాదానము పట్టరాదు, శివార్చన సంధ్యావందనము చేయని వారు వండిన వంటలు తినరాదు. పౌర్ణమి, అమావాస్య, సోమవారం నాడు సూర్యచంద్ర గ్రహణం రోజుల ఎందున భోజనం చేయరాదు. కార్తీక మాసము నెల రోజులు కూడా రాత్రిళ్ళు భుజించరాదు. ఏకాదశి, ద్వాదశి వ్రతములు చేయువారులు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగారం ఉండవలెను. ఒక్క పూట మాత్రమే భోజనం చేయవలెను. కార్తీక మాసములో తైలము రాసుకొని స్నానం చేయకూడదు. పురాణములను విస్మరించరాదు. కార్తీక మాసము వేడి నీటితో స్నానము చేయడం మంచిది కాదు. ఒకవేళ అనారోగ్యంగా ఉండి ఎలాగైనా విడవకుండా కార్తీక మాస వ్రతము చేయవలనన్న కుతూహలం ఉన్నవారు మాత్రమే వేడి నీటి స్నానం చేయవలెను. అట్లా చేయని వారు గంగా, గోదావరి, సరస్వతి, యమునా నదుల పేర్లను తలుచుకొని స్మరించుకొని స్నానం చేయవలెను. ఏ నది తమకు దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలమున స్నానము చేయవలెను. అట్లా చేయని ఎడల మహాపాపే జన్మ జన్మములు నరకకోపమున బడి కృషింతురు. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గర కానీ చెరువు దగ్గర కానీ స్నానం చేయవచ్చును. అప్పుడు కూడా అది కూడా అందుబాటులో లేనప్పుడు ఇంటిలో చేసేవారు గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధంకురు అని శ్లోకమును పఠించుచు స్నానం చేయవలెను. కార్తీక మాస వ్రతము చేయువారు పగలు పురాణ పఠన శ్రవణము, హరికథా కాలక్షేపములతో కాలం గడపవలెను. సాయంకాలమున సంధ్యావందనాది కార్యక్రమములు ముగించి పూజా మందిరమునున్న శివునికి కల్వోత్తకముగా ఈ క్రింది విధంగా పూజించవలెను. శివపూజా కల్పము. ఓం శివాయ నమః ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః ఆవాహనం సమర్పయామి. ఓం కైలాసవాసాయ నమః నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి. ఓం వృషభవాహనాయ నమః స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః గంధం సమర్పయామి. ఓం సంపూర్ణ గుణాయ నమః పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః అక్షతాన్ సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి. ఓం లోకరక్షాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచనాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఈ ప్రకారముగా కార్తీక మాసమంతయు పూజించవలెను. శివసన్నిధిని దీపారాధన చేయవలెను. ఈ విధముగా శివపూజ చేసిన యెడల ధన్యుడగును. పూజానంతరము తమ శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలాది సత్కారములతో సంతృప్తిపరచవలెను. ఇట్లు చేసిన వారు అశ్వమేధ యాగములు చేసిన ఫలము కలుగును. ఈ కార్తీక మాసం నెల రోజులు బ్రాహ్మణ సమారాధన, శివకేశుని సన్నిధిని నిత్య దీపారాధన, తులసికోట వద్ద కర్పూర హారతులతో దీపారాధన చేసినెడల వారికి, వారి వంశీయులకు, పితృదేవతలకు మోక్షము కలుగును. శక్తి కలిగి ఉండి కూడా వ్రతమును ఆచరించని వారు 100 జన్మలు నానాయోనులందున జన్మించి తర్వాత నక్క, కుక్క, పంది, పిల్లి, ఎలుక మొదలగు జన్మలెత్తుదురు. ఈ వ్రతము శాస్త్రోక్తంగా ఆచరించినెడల 15 జన్మల యొక్క పూర్వజ్ఞానము కలుగును. వ్రతము చేసిన, పురాణము చదివిన, విన్న అట్టివార్లకు సకలైశ్వర్యములు కలిగి మోక్షప్రాప్తి కలుగును. 14వ రోజు పారాయణం సమాప్తం.